అమ్మమ్మ, వీడు నా బ్యాగ్ తీసుకుండు, జరా తీసుకుందురా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అక్కది, అక్కది, అక్కది. నువ్వు ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
తీసే తీయని బిడ్డ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు. నువ్వు ఆగు. ఎందుకు ఇప్పుడు నీకు ఇది? ఎందుకు ఇది? ఇది అక్కది ప్రాజెక్ట్ వర్క్ వేసుకుంటుందట. అక్కయ్య ప్రాజెక్ట్ వర్క్ వేసుకుంటుందట. నీకు ఇంకోటి కొనిస్తాం, ఇంకోటి కొనిస్తాం, వేరే వేరే కొనిస్తాం, వేరే కొనిస్తాం. ఆ? ఏం కావాలి?
జిప్పు తీసినావు అనుకో, ఒక్క చంపుతా.
కలర్సా? జిప్పు తీస్తే ఒక్కటి చంపుతుందట మీ అక్కయ్య.
ఎలా ఏమున్నాయని
కలర్స్ లేవురా.
బుక్కులు ఉన్నాయి అలా.
ఇగో స్నాక్స్ బాక్సులు ఉన్నాయి, తీసుకో. ఇగో అయ్యా తినలేదురా అక్క, స్నాక్స్ తినలేదు. అయ్యో
అవి కూడా తినలేనట్టున్నా. అవి కూడా తినలేనట్టున్నా నేను.
చూడండి ఫ్రెండ్స్, మాకు ఈరాంశిగో రెండు స్నాక్స్ పెడితే రెండు బాక్సులు ఇట్లే వచ్చినాయి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లే చేస్తారా మీ పిల్లలు కూడా? మా Kittu మంచిగా తింటాడు.
వానికి ఇష్టం ఉన్నాయి పెడతారు కావచ్చు.
నీకు
ఇది తిన్నా, ఇది తిన్నా.
లేవు, ఇది తిన్నది గుడ్ గర్ల్. ఓ అవి మొత్తం తినేసినావా?
ఈ స్నాక్స్
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈ స్నాక్స్ మొత్తం కంప్లీట్ చేసింది. ఏంటిది ఇది?
Gems bottle, Gems bottle
Gems bottle కొనుక్కున్నది, కాల్ చేసింది. ఇవి తింటే కడుపు నిండుతుందా, కాళ్ళు నిండుతుందా? ఇక సార్ చూడండి ఎట్లా ఏడుస్తుండో చూడండి ఒకసారి. ఈ సారు మా సారు అలిగిండు. ఇప్పుడు కీరాన్షి ప్రాజెక్ట్ వర్క్ వేసుకుంటుందట, ఆ పేపర్స్ కావాలని ఏడుస్తున్నాడు, కలర్స్ కావాలంటే అన్నీ కావాలనంట. తను పెద్ద క్లాస్కి వెళ్ళాక తీసుకోవాలి కదా. అవి తీసుకో. అమ్మ చూడు ఎంత కోపం ఉన్నది ఆయనకి, అటు పడేసిండు బాటిల్.
ఇప్పుడు తీసుకుంటాడు. వాడికే తిక్కలెత్తే వాడికే తీసుకోబుద్ధి అవుతుంది.
మళ్ళీ పడేసిండు చూడండి.
ఇగో ఇలా మంచి నీళ్ళు తీసుకొని వద్దాం. అలా లైటే ఉంది,
చూడు ఒకసారి, మూలకు ఏడుస్తుంది చూడు. ఆ Kittu అలిగిండు చూడు ఒకసారి, మూలకు పోయి అలిగిండు.
లైట్. ఒరే సారీ రా, ఒరే సారీ రా, సారీ రా.
దగ్గర ఇట్లా
Action action. ఇగో ఇలా నీళ్ళు పోసుకుందామా? Kittu బోల్దామా? బోల్దామా?
వద్దు తల్లి, నిన్నే గందరగోళం చేసిండు.
చాలా అది. బాయ్.
బాయ్ చెప్పు Kittu.
నన్ను చూపి, నన్ను చూపి. బాయ్.
బాయ్. మా ఏంజల్ చూడండి ఎంత బాగుందో, cute girl, cute cute girl, love you.
Love you.
ఇగో హీరో కూడా హీరోనే కానీ ఇట్లా ఊరికే ఏడుస్తాడండి, అల్లరి చేస్తాడు, అన్న జాగించుకుంటాడు. తాతలుంగి కట్టుకో, కట్టుకోరా, తుడుచుకుంటున్నావు కన్నీళ్ళు. అయ్యో బాయ్ Kittu. అయ్యో.